వ్యవసాయ అభివృద్ధికి ఆధునిక సాంకేతికత అనివార్యమని వ్యవసాయ నిపుణుడు రామ్ కౌండిన్య తెలిపారు. జాతీయ రైతు సాధికారత కార్యక్రమం ఆధ్వర్యంలో హైదరాబాద్ సోమాజిగూడలో media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రామ్ కౌండిన్య మాట్లాడుతూ దేశ ఆహార భద్రత పరిరక్షించడం ముఖ్యమన్నారు. ఈ అంశం కేవలం శాస్త్రానికే పరిమితం కాకుండా అందుబాటులో ఉన్న అత్యుత్తమ సాంకేతికతను ఉపయోగించే హక్కుతో కూడిందని స్పష్టం చేశారు.
ఇబ్బంది అవుతుంది. ఈ విధంగా అంటే మనకి కావాల్సినటువంటి రైతుకు కావాల్సినటువంటి టెక్నాలజీ కాడికి వచ్చేవరకు ఈ పాలసీ కావాలి, పాలసీ మ్యాటర్స్ అంటే మన ఇందాక చెప్పారు ప్రభుత్వాన్ని ఏమన్నదని, కానీ పాలసీ మ్యాటర్స్ మొత్తం మనకి అనుకూలంగా రైతు కాడికి వచ్చేవరకు అడ్డుపడుతుంది. ఈ విధంగా అడ్డుపడకుండా ఉండటం కోసం మనం అందరం ఒక తాటికి వచ్చేసి ఈ విధంగా అంటే ప్లాట్ఫామ్ అనేది మనకి చాలా చక్కగా అవసరం అనేది నా అభిప్రాయం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చూడండి మీరు పత్తిలో మన ఇండియాలో మనం ఫస్ట్ డబ్బా పత్తి అని 7,000 మొక్కలు, 4,000 మొక్కల నుంచి 7,000 మొక్కలు వేసాం. ఇవాళ మేము ఒక 4 సంవత్సరాల నుంచి 22,000 నుంచి 25,000 మొక్కలు ఐడెంటిఫై చేస్తున్నాం. అదే బ్రెజిల్లో 2 లక్షల మొక్కలు వేసి కూడా వాళ్ళు వన్ పికింగ్, ఒకే పికింగ్ మిషనరీతో.
కానీ ఈ మిగతా విభాగాలలో ఏ రకంగా అయితే టెక్నాలజీ అభివృద్ధి చేస్తున్నారో ఆ యొక్క టెక్నాలజీని మన రైతులకు ఎందుకు అందించలేకపోతున్నారు?
హలో, నమస్తే.
ఆ యొక్క టెక్నాలజీ రైతుకు ఏ రకంగా టెక్నాలజీ, ఇప్పుడు నాలాంటి యువ రైతు ఉన్నాడు, ఇంక నేను వ్యవసాయం చేద్దామంటే చేయలేకపోతున్నాను.
అది మీది ప్రాసెసింగ్లో పడ్డది అన్న అమౌంట్ వస్తుంది, వస్తుంది.
నాలాంటి యువ రైతు వ్యవసాయం చేయాలని అంటే ఈ యొక్క media ప్రతినిధులు సెంట్రల్ గవర్నమెంట్కు, స్టేట్ గవర్నమెంట్కు వివిధ 3G, 4G, 5G ఈ రకంగా ఏ రకంగా అయితే పెంచుకుంటూ పోతున్నారో వ్యవసాయాన్ని కూడా యాంత్రీకరణ చేయాలి.
వస్తుంది. ఇంటికి ప్రాసెసింగ్లో పడ్డది, వస్తుంది. మళ్ళీ నేను నాకు సార్ ఫోన్ చేసి మళ్ళీ మీటింగ్ ఫోన్ చేసి సార్
వాతావరణానికి తగ్గట్టుగా విత్తనాలు అభివృద్ధి చేస్తూ ఆ విత్తనాలను ఏ రకంగా అయితే అభివృద్ధి చేయాలో మన యొక్క శాస్త్రవేత్తలు చాలా తెలివిగల, మనకాడ చేయకుండా బయట దేశాలలో పోయి చాలా చేస్తారు మన సైంటిస్టులు.
ఆయన సార్కు నుంచి కాల్ బ్యాక్ చేయలేదు. మీటింగ్లో ఉండే. మీకు వస్తుంది బాబాయ్, 5 నిమిషాల్లో. అమౌంట్ రేపు అమౌంట్ వాళ్ళు వేస్తారన్న, వాళ్ళు వేస్తే రేటు వచ్చేస్తుంది 50,000.
అలా కాకుండా మన దేశంలో మన సైంటిస్టులు మన దేశం మీద కనుక దృష్టి పెడితే మన దేశం ఇప్పుడు మిగతా భాగాలలో అయితే ఏ రకంగా ఇప్పుడు నంబర్
నేనే కలిసిన సార్ని. సరే, thank you.
రెడ్డి, మాది జనగాం జిల్లా గుంటూరుపల్లి గ్రామము. నేను ఒక 30 ఎకరాల రైతుని. ఒక 20 ఎకరాలు పత్తి, ఒక 10 ఎకరాలు మొక్కజొన్న పండిస్తూ ఉంటాను. ఒక 25 సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం చేస్తూ ఉన్నాను, నా స్టడీస్ అయిపోయిన తర్వాత నుంచి. ఇవాళ మనకి టెక్నాలజీ అనేది ఎంత ఇంపార్టెంట్ అయిపోయిందంటే, ప్రతి రంగంలో ఏ విధంగా అయితే టెక్నాలజీని అడాప్ట్ చేసుకొని ముందుకు వెళ్తున్నామో, అదేవిధంగా రైతులకు కూడా వ్యవసాయంలో మాకు కావాల్సిన టెక్నాలజీ ప్రపంచ దేశాలలో మిగతా రైతులతో పోటీపడి పంటలు పండించగలిగే శక్తి కావాలని చెప్పంటే టెక్నాలజీ మాకు తప్పకుండా కావాలని చెప్పని మేము కోరుకుంటున్నాము, డిమాండ్ చేస్తూ ఉన్నాము. ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక దశలో మనకి టెక్నాలజీ లేనప్పుడు పత్తి పండించే వాళ్ళము. అప్పుడు ఈ నష్టాలు తట్టుకోలేక పత్తి పంటని కంప్లీట్గా మానేసి, టెక్నాలజీ వచ్చిన తర్వాత, బీటీ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇవాళ 4వ ప్లేస్ నుంచి 2వ ప్లేస్కి ఎగబాకినాము ఎక్స్పోర్ట్స్లో ఇండియా. అలాగే ఇప్పుడు అప్డేటెడ్ టెక్నాలజీ చాలా ఉన్నాయి. ఇప్పుడు పత్తిలో గులాబీ రంగు పురుగుకు సంబంధించి అయితేనేమి, ప్లస్ కలుపు నివారణకు సంబంధించి అయితేనేమి, అలాగే మొక్కజొన్నలో కత్తెర పురుగుకు సంబంధించి అయితేనేమి, ఆ విధంగా వ్యవసాయ రంగంలో వివిధ రకాల తెగుళ్ళకు కానివ్వండి, పురుగులకు కానివ్వండి, టెక్నాలజీ తీసుకొచ్చి రైతులని, మన భారతదేశ వ్యవసాయ రంగాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉందని, మా కుటుంబాలని, మమ్మల్ని, మాకు మిగతా రంగాలలో అందరికీ ఏ విధంగా అయితే టెక్నాలజీ ఇస్తున్నారో మాకు కూడా టెక్నాలజీ ఇవ్వాలని మేము కోరుకుంటా ఉన్నాము.